గత రాత్రి ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ తాడి కృష్ణలత ఆమె తోటపల్లి వెంకటేష్ మీద దాడి చేశామని రిమ్స్ అని కూటమి సభ్యులు రామసాయి నాయుడు కె మనోజ్ కుమార్ దండే సతీష్ ఖండించారు స్థానిక గదలం లోని ఆరామక్షేత్రంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు ఈ సందర్భంగా రామసాయి నాయుడు మాట్లాడుతూ ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్పీ కార్పొరేటర్ తాడి కృష్ణలత అధికారం కోల్పోయిన తగ్గని అహంకారం భార్యను అడ్డం పెట్టుకుని అవినీతి వస్తువులు పాల్పడుతున్నారని సందర్భంగా అన్నారు అందరికీ నమస్కారం అండి నా పేరు రామ్ సాయి ముందుగా ముప్పై రెండో డివిజన్ గద్దలగొండ పాలెం నుండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత రోజు రాత్రి ఒక ఫేక్ ఎలిగేషన్ని ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ తాడి కృష్ణలత అనే ఆవిడ ఒక మంచి డ్రామాతో కూడిన ఒక ఫేక్ ఎలిగేషన్ని తీసుకొని వచ్చిందండి ఎలా అంటే అసలు రాత్రి ఏం జరిగిందో కూడా పొద్దున్న న్యూస్లో వచ్చిన కూడా ఎవరి పేర్లు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఉందన్నమాట ఆ ప్రెస్ మీటు ఈ దీ దీ ముఖ్య ఉద్దేశం ఏందంటే తోటకూర కృష్ణమూర్తి అంకిరెడ్డి నాయుడు కట్టికాల మనోజ్ అనే మూడు పేర్లతో వాళ్ళు రాత్రి ఆ ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని వాళ్ళ హస్బెండ్ ఏదో మేము తీసుకొచ్చి కొట్టాము ఇదంతా తీశారు యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఈయన పేరు తోటకూర కృష్ణమూర్తి తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగో డివిజన్ సెక్రటరీగా ఉన్నారు ఆయన మీకు వివరిస్తారు అసలు రాత్రి ఏం జరిగిందనేది వాళ్ళకు సంబంధించిన ఏంటనేది ఒకసారి ఆయన వివరిస్తారు విన్న తర్వాత మనం దాని గురించి మాట్లాడుతున్నాం అండి నా పేరు తోటకూర కృష్ణమూర్తి ముప్పై నాలుగు డివిజన్ జనరల్ సెక్రటరీగా గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను పార్టీకి మాత్రమే గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తున్నాను గత రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ ఏ రోజు చూసి ఏ న్యూస్ చూసినా కూడా ఈరోజు మన తాడి కృష్ణత మీద తెలుగుదేశం కార్యకర్తలు ఏదో దాడి చేశారని చెప్పి చాలా విపరీతమైన ఫేక్ వీడియో ఒకటి క్రియేట్ చేసి చాలా వైరల్ చేస్తుంది అసలు జరిగింది ఏంటంటే నిన్న రాత్రి కరెక్ట్గా పదిహారు సమయంలో ఈ గద్దలకొండ ముప్పై రెండు ముప్పై నాలుగు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి రేపు రానున్న జరగబాబు సంక్రాంతి సంబరాల గురించి మేము ఒకసారి పార్పెట్ట గురించి రూట్ మ్యాప్ చూసుకుందామని తిరుగుతూ ఉండగా రూట్ చిన్న కారు వెళ్తుందా లేదా సార్ పెద్ద కారు కదా ఆ కారు ఆ మార్గంలో వెళ్తుందా లేదా అని మేము చూస్తుండగా ఇంతలో ఈ తాడి కృష్ణత హస్బెండ్ అయినటువంటి తోటపల్లి వెంకటేష్ పూర్తిగా మద్యం సేవించి మా కారును అడ్డగించి అతని ఈ ఈ వార్డు నాది ఈ వార్డుకు సంబంధించినటువంటి కార్పొరేటర్ నా భార్య ఈ ఏదైనా చేస్తే నేనే చేయాలి నేనే మగాడిని ఇంకెవడు ఇక్కడ మగాడు లేడు అంటూ ఇష్టం వచ్చినట్లు కారు అడ్డం వచ్చి రెండ్ర నా కొడకలారా అంటూ ఈ కారులో నుంచి ఇదిగో ఇలా షర్టు విప్పుకొని కారులో నుంచి మమ్మల్ని బయట దిగమని చెప్పి ఒక్కొక్క అసలు చెప్పలేని భాష పదజాలను వాడి మమ్మల్ని చాలా భయప్రాంతంగా కూడా గురిచేశారు ఎవరు రంగా అంట తన అనుచరుని కూడా తీసుకొని వచ్చి మా మీద కేసు పెట్టడానికి కానీ మమ్మల్ని కొట్టడానికి కానీ చాలా రాడ్లతో కూడా వచ్చారు కానీ మేము ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసరికి మేము అందరిని వెళ్ళిపోమన్నారు సరే ఫోన్ లేని వెళ్ళిపోయాము ఇంతలోకి తాడి తారీకృష్ణలత్త కార్పొరేటరు ఆ మా ఇదిగానే మామూలుగానే మహానటి ఏం చేసిందంటే వెంటనే పైకి వెళ్ళి ఒక చిన్న గాజు బెంకుతో కోసుకొని వెంటనే రిమ్స్కి వెళ్ళిపోయి రిమ్స్లో పట్టుకొని మా మీద ఏదో వస్తారు మేము దాడి చేశాము కొట్టారు పలానా కృష్ణ కృష్ణమూర్తి అంకరెడ్డి కట్టికాల మనోజ్ అని చెప్పేసి ఒక పది మంది పేర్లు అండి ఎవరూ లేరు ఆ రోజు మేము ముగ్గురుము ముప్పై రెండు డివిజన్ అధ్యక్షులు సతీషు తన కార్యకర్త ఇంకొక అజయ్ అనే వ్యక్తి మేము ఐదుగురు మాత్రమే ఉండి ఈ రూట్ మ్యాప్ చూస్తూ ఉన్నాం ఇందులోకి వాళ్ళ భర్తను తీసుకొని రిమ్స్లోకి వెళ్ళి నా మీద దాడి చేశారని చెప్పి గొడవ పెట్టుకుంది అసలు విషయం ఏంటంటే ఒక వార క్రితము ఈమె అనధికారంగా కట్టినటువంటి నాలుగు స్టేట్ల బిల్డింగ్ని మున్సిపాలిటీ వారు దీనికి పర్మిషన్ లేనందున దాన్ని డిమాలిష్ చేయడం జరిగింది ఏది కూడా కొంత భాగం మాత్రమే అది మనసులో పెట్టుకొని ఈరోజు ముప్పై నాలుగో డివిజన్లకు సంబంధించినట్టు నేను అక్కడే ఉన్నటువంటి నేను కాబట్టి మెయిన్ నన్ను టార్గెట్ చేసి నన్ను ఏదో చేయాలని చెప్పి కుట్రపూరితన మోసంతో తన లేడీ అని కూడా చూడకుండా ఇష్టమైన భాష ప్రజలను వాడారని చెప్పి పోయి అక్కడ దినుసులో కేసు పెట్టడం జరిగింది గతంలో కూడా మాకు చాలా ఆమె నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే మేమేదైనా సంక్రాంతికి ఒక ఫ్లెక్సీ కట్టాలన్నా కూడా భయం ఎందుకంటే ఫ్లెక్సీ కట్టే ఒక కేసు ఎవరైనా కానీ ఏ జనసేన కార్యకర్త కానీ తెలుగుదేశం కానీ ఏదైనా ఫ్లెక్సీ కట్టాలంటే భయం అంటే కట్టకూడదు మేమే కట్టాలి ఎందుకంటే నేనే మగను అక్కడ అనే దురుసుగా మాట్లాడటం జరిగింది ఇది ఎన్నోసార్లు జరుగుతూ ఉంది ఈమె ఇప్పుడు మేమేదో అన్నారంటుంది ఆమె ఎమ్మెల్యే గారిని కూడా నాలుగు వస్తా అనేంత రేంజ్ ఉన్నామని మనమేం చేయగలం మే చిన్నపాటి కార్యకర్తను ఆమెను మేము ఏ రోజు దూషించలేదు ఇంకోటి కూడా అనింది ఆమెని ఇంటిలోకి వెళ్ళి లాక్కొని వచ్చి కొట్టారనింది నా ఇంటికి సీసీ కెమెరాస్ ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంటాయి ఆమె కనుక వాళ్ళ భర్తని కనుక ఆమెను కనుక మా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా కార్యకర్త కానీ నేను కానీ ఎవరైనా వాళ్ళ ఇంటి మీదకి వచ్చి ఆమె చేయి చూసినా లేదా ఆమెను ఏదైనా మేమైనా ఇష్టమైన పదకాలంతో మాట్లాడిన అసభ్యకరంగా నేను బహిరంగంగా వచ్చి ఆమె క్షమాపణ చెప్తాను లేదంటే మా జనార్దన్ గారికి నాకు మా కార్యకర్తలందరికీ స్థానిక చర్చ్ సెంటర్లో వచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ముప్పై నాలుగు ముప్పై రెండు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఈమె ఇంతే కాదు ప్రతి ఒక్క ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకోండి వాళ్ళ ఇంటి ముందు ఇసుక పడితే ట్యాక్స్ కట్టాలి ఏమికి రాళ్ళు పడితే ట్యాక్స్ కట్టాలి ఈమె ఎన్నో చాలా మందిని భయపరాదులు చేసి ఈరోజు ఆ హౌస్ కట్టడం జరిగింది ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి సాయి నాయుడు ఇతను ఆర్ఎస్ ఈవెంట్స్ అధినేత ఇతను ఎన్ని నాలుగు సంవత్సరాలు కష్టపడినా ఒక రేకుల షెడ్ కూడా కట్టలేడు ఈ రోజుకి కట్టలేకపోయాడు ఎందుకంటే ఈ రోజు నాడు ఖర్చులు అలాంటి కానీ ఈమె గెలిచిన కార్పొరేట్ రెండు సంవత్సరాల్లోనే నాలుగు సంవత్సరాలు నాలుగు స్టేలు బిల్డింగ్ కట్టింది అంటే ఎంత అనధికారంగా ప్రజల్ని దోచుకుందో రాజీవ్ నగర్లో అపార్ట్మెంట్ కాస్తా అంటే గుణాదం తీసినా ఈయన ట్యాక్స్ కట్టాలి అంటే మీరు అర్థం ఒకసారి ప్రజలు ఈ రోజు ఏదో మీడియా ముందు నేను కోసుకున్నాను అసలు అది చేస్తాను ఇది చేస్తానని ప్రజలు ఏదో మోసం చేస్తుంది ఇలాంటి మోసపూర్వ చర్యలు ఈ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాసుగారు కూడా ఇలాంటి కార్యకర్తలు కనుక ఉంచుకున్నట్టయితే ఇంకా భవిష్యత్తులో కూడా ఇప్పుడు మొన్న వచ్చిన మెజారిటీ కన్నా ఇంకా దారుణ మెజారిటీతో కూడా పడిపోయే అవకాశం ఉంది కాబట్టి మేము మళ్ళీ హెచ్చరిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకెవరైనా సరే మా కార్యకర్తల జోలికి వచ్చినా మమ్మల్ని ఏదైనా చేసినా మాత్రం సహించేది లేదు భవిష్యత్తులో ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో కూడా నా మీద ఐదు కేసులు పెట్టడం జరిగిందండి ఐదు కేసులు ఎఫ్ఐఆర్లు ఈమె ఈమె కనుసైగల్లోనే స్టేషన్ మొత్తం ఉండేది అలా చేసుకున్నప్పుడు ఆ రోజు ఐదు ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో అలానే ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో కూడా ఈమెదే చల్లాలని చెప్పి వీళ్ళ మొగుడు వీళ్ళ భార్య ఇద్దరూ కలిసి నానా విభత్తి చేస్తున్నారు మా కళ్ళ ముందు రాత్రి వాళ్ళ మామవారు అయినటువంటి సోమశేఖర్ని రెండు దౌడలో పెట్టి కొట్టింది అంత అతను వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ రోజు అతని ఫోటో పెట్టుకొని మాత్రమే ఆ గెలవగలిగింది కానీ ఆమెను చూసి వాసును చూసి ఎవరు ఓటేయలేదు ఒక తోటపల్లి సోమశేఖరం చూసి మాత్రమే ఆ ఓటేయడం జరిగింది కానీ అలాంటి వ్యక్తిని రాత్రి మా పిల్లలందరూ ముందు కొట్టడం మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది అది మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము ఇంకోటి ఏంటంటే ఈ రెండు పేర్లలో రామ్ సాయి నాయుడు మనోజ్ పేరు కూడా పెట్టింది వాళ్ళు కూడా అసలు యాక్చువల్గా వాళ్ళకి దీనికి ఎలాంటి సంబంధం లేదు ఎందుకంటే వాళ్ళు కేవలం నాతో మాట్లాడుతూ ఉన్నారు కానీ గతంలో రామ్ సాయి నాయుడు మీద అనధికారంగా ఇంకో కేసు కూడా పెట్టడం జరిగింది వాళ్ళని దూషించి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది ఆ తమ్ముని అది మనసులో పెట్టుకొని ఈరోజు వాళ్ళేది మీద కేసు పెట్టాలని చెప్పి చాలా ప్రయత్నించింది ఇది ఎలాంటి దీనికన్నా దారి తీస్తే మాత్రము పార్టీ తరఫున మేము ఎలాంటిది విపేక్షించేది లేదు ఇది దయచేసి హెచ్చరిస్తున్నాము ఇది లాస్ట్ అండ్ ఫైనల్ దయ మా కార్యకర్తలు కానీ మమ్మల్ని కానీ ఏదైనా మోసపూర్వకంగా ఏదైనా ఎరికించాలని చూస్తే మాత్రం గతంలో లాగా ఉన్నది ఈరోజు మా గవర్నమెంట్ ఎంతసేపటికి భవిష్యత్తు పిల్లకాయలకి అభిష్ ఏదైనా గ్రామ వాళ్ళు కానీ వార్డులో కానీ మేము ఎంత అభివృద్ధి చూసుకుంటున్నాం కానీ వీళ్ళు ఎంతసేపటికి ఏ పథకం వచ్చిద్దాం అక్కడ ఏం పనులు వస్తాయో టెండర్లు వాడుకుందామా నీ అంతసేపటికి దాని మీదే ఉంది కానీ నీ భవిష్యత్తు అంతా నీ భవిష్యత్తు అందరికీ తెలుసు ఈరోజు నువ్వు చెప్పక్కర్లేదు రాష్ట్రంలో నీ భవిష్యత్తు తెలుసు స్టేట్లో కూడా నువ్వు అంత మేము మారుమోగిపోయావు నీ పేరు తాడే కృష్ణ అబ్బో ఆమా అలా ఉంది నీ పేరు ఒక్కసారి ఇప్పటికైనా భవిష్యత్తు నువ్వు చూసుకొని నీ రాబో ఐదు కాదు పదేళ్ళు మాదే గవర్నమెంట్ ఉంటుంది దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం జనసేన అభ్యర్థి వీళ్ళందరూ అడ్డం చేస్తుంటే అయినా అసలు వారికి ఉంది ఆ షర్ట్ యొక్క తీసి మా మీదకి ఎలా దూకుతున్నాడో చూడండి

ఒక రాత్రి జరిగిన ఇన్సిడెంట్కి నిజంగా ఏమనాలో తెలియదు అక్కడ లేని వ్యక్తిని నేను అన్నమాట అంటే ఆవిడ చెప్పడంలో ఒక ముఖ్య ఉద్దేశం ఉందండి ఆవిడ బంధువు నేను నిజంగా చెప్పాలంటే మా అత్తాట చెప్పుకోవడానికి నాకు ఇప్పుడు సిగ్గుచేటుగా ఉండొచ్చు కానీ ఆవిడ ఎదుగుదలకి మొదటి నుంచి నేను చూసిన వ్యక్తిని కాబట్టి దగ్గరగా చెప్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని గత రెండు సంవత్సరాలుగా దగ్గర దగ్గర ఎంత లూటీ చేశారంటే రెండు సంవత్సరాల క్రితం ఒక చిన్న రేకులు ఇంట్లో ఉండేవాళ్ళు ఈరోజు నాలుగు స్టేర్ల బిల్డింగ్ అది గద్దలగుంట గ్రామ ప్రజలందరికీ తెలుసు ఒక గద్దలగుంట గ్రామ ప్రజలే కాదు ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ అంటే ఒక కార్పొరేషన్లోనే హడలు పుట్టించిన వ్యక్తి ఇవిడ వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్ అని పేరు పెట్టుకుంది కానీ దేనికనేది నాయకుల దగ్గర మెప్పు కోసం వాళ్ళ పార్టీ నాయకుల మెప్పు కోసం మాత్రమే ఈవిడ ప్రతిరోజు నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకున్నంత వరకు ఎవరిని దూషిస్తే వాళ్ళ నాయకుల దగ్గర మెప్పు పొందిద్ది నాయకులు కాళ్ళు పట్టుకోవడము వాళ్ళ హస్బెండ్ వైఫ్ వాళ్ళిద్దరు చేసే పనులు ఏందంటే కేవలం నాయకులు కాళ్ళు మొక్కి తెచ్చుకోవడా కానీ ప్రజాసేవలో ఒక్క వంతు భాగం కూడా వాళ్ళకి ఈరోజు లేదు ఇదే గద్దలగుండపాలెంలో ఈ తోటపల్లి వెంకటేష్ అనే అలియాస్ సుబ్బయ్య అనే వ్యక్తికి ఇంకో పేరు కూడా ఉంది తాగుబోతు సుబ్బయ్య అంటారనమాట గత చిన్న పిల్లలు చిన్న పిల్లల్ని అడిగినా కూడా మా అతను దాని గురించి చెప్తారనమాట ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తాగుతూనే ఉన్నాడు ఒక ఉద్యోగం కానీ ఒక వ్యాపారం కానీ లేని వ్యక్తి పెళ్ళికి ముందు తండ్రి మీద పెళ్లి తర్వాత భార్య మీద ఆధారపడిన ఒక వ్యక్తి తల్లికి చెల్లికి తేడా లేకుండా ప్రతి ఒక్కరిని మానానక పుట్టావు ఇలాంటి అంటే మేము మాట్లాడకూడదు యాక్చువల్గా ఇప్పుడు దా మాట్లాడడం లేదు నేను ఈ రోజు కూడా ఏ రోజు ప్రెస్ ముందుకు వచ్చి ఇలాంటి సిచ్యువేషన్ నాకు వస్తుందని నేను అనుకోలేదు వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది ఆ కార్పొరేటర్ చేసిన పనులు ఎలాంటివి అంటే గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో కట్టిన ప్రతి బిల్డింగ్కి ఐదు లక్షల నుంచి పది లక్షలు వసూలు చేసిన వైనం అది కార్పొరేషన్లో తన సహచరులు కూడా తెలుసు ప్రతి ఒక్కరికి ఈరోజు అన్ని వైపులా బ్లాక్ అయిపోయేసరికి తను రాత్రి చేసింది ఏంటంటే మేము జనసేన పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఎవరైతే కూటమి అభ్యర్థులు ఫస్ట్ సంవత్సరం మన ప్రభుత్వం స్థాపించి మొదటి సంవత్సరం సంక్రాంతి పండుగని చాలా గొప్పగా జరుపుకోవాలి గత కొన్ని సంవత్సరాలుగా గద్దలగుంటపాలెంలో పారవేటని చాలా ఘనంగా నిర్వహిస్తాం ఎన్టీరు మన ఏపీ స్టేట్లోనే సంక్రాంతి రోజు పారవేట జరిగే ఏకైక ప్లేసు మా గద్దలగుంటపాలెం స్టేట్లోనే పేరు పొందిన గద్దలగుండపాలెంలో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ పేర్లే అనమాట ఈ తోటపల్లి వెంకటేషు వీళ్ళ పేర్లే వినిపించాలన్నమాట ఇంకెవరి పేర్లు వినిపిస్తే వాళ్ళు ఒప్పుకోరు ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ కడుపు మంట ఆ కడుపు మంట ఏదైతే ఉందో దాన్ని ఎలా కక్కాలో తెలియక సంబంధం లేని వ్యక్తులకి రాత్రి ఎవరికి సంబంధం లేని వ్యక్తులకి మేము మామూలుగా కారులో వస్తుంటే షర్ట్ ఇప్పుకొని అతనంతట అతనే కింద పడిపోయి అందరూ నన్ను కొట్టారు చేశారని చెప్పి రిమ్స్కి వెళ్ళి ఆవిడ ఇరవై మంది చూశారనమాట స్థానికంగా ఇప్పుడు ఆవిడ కేసు పెట్టింది కాబట్టి ఒక్కసారి పోలీసు వారు కూడా దాన్ని ఎంక్వైరీ చేయవలసిందిగా ఒక మంచి ఎంక్వైరీ చేసి ఆవిడే చెప్పింది సీసీ కెమెరాస్ ఉన్నాయి పది మంది అటాక్ చేశారు మా మీద అందులో ముగ్గురు పేర్లు మాత్రమే తెలుసని ముగ్గురు మాత్రమే రాత్రి అక్కడ టీడీపీ పార్టీ జనసేన పార్టీకి సంబంధించి ఐదుగురు మాత్రమే ఉన్నాము మేము కేవలం ప్రోగ్రామ్ సంబంధించి షెడ్యూల్ మాత్రమే మా ఎమ్మెల్యే గారు అయిన కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే జనార్దన్ గారు రేపు ఆ పార్వేటుకు ఎలా రావాలి ఆ కారు ఎలా తీసుకెళ్ళాలి అనేది ఒక షెడ్యూల్ ప్రకారం మేము దాన్ని చూసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు వచ్చేసి ఈ గొడవ క్రియేట్ చేస్తే దీన్ని ఇప్పుడు రేపు జరగకుండా చేయొచ్చు అనే ఒక ఉద్దేశం తప్ప ఇంకేమీ లేదు నేను ఈవెంట్స్ గమనించుకోండి అతని పేరు సుబ్బయ్య మా అతని పేరు మందు దాగే సుబ్బయ్య గుర్తుపెట్టుకోండి గద్దల గుంటలో చిన్నపిల్లని అడిగినా చెప్తారు ఎవరైనా అడిగినా చెప్తారు అతని పేరు సుబ్బయ్య తోటపల్లి వెంకటేష్ కార్పొరేటర్ వాళ్ళ హస్బెండ్ రాత్రి రిమ్స్లో చేసిందంతా ఒక డ్రామా వాళ్ళకు వాళ్ళే సృష్టించుకొని ఒక ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తి రంగ అనే వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఆ ముగ్గురు వ్యక్తులు చూడండి మన యాక్చువల్గా వీళ్ళు ఒకటింటికి రిమ్స్లో దీనస్థితిలో పడిపోయి ఉన్నారు మీ అందరికీ ఆ వీడియోలు వచ్చినాయి ప్రెస్ మీట్ ఇచ్చింది కూడా రెండు గంటల లోపు ఇది జరిగింది రెండున్నర తర్వాత అది ప్రతి ఛానల్కి ఒక్కసారి ఇది చూసుకుంటే మీకు అర్థమవుతుంది ప్రజలు ఇవన్నీ మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను ఆల్రెడీ రాత్రి కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాను ఈరోజు సబ్మిట్ చేస్తున్నాను ఇలా అరాచకాలేం కాగవు దయచేసి మళ్ళీ చెప్తున్నాము అప్పుడు ఇప్పటికే ఈ కార్పొరేటర్ని చెప్పు తీసుకొని కొట్టే పరిస్థితి గద్దల గుంట్లో ఉంది అది ఖచ్చితంగా మీడియా ముందే జరుగుతుంది త్వరలో ఆవిడ అక్రమాలన్నీ బయటపెట్టి స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి ఆవిడ చేసిన ప్రతి ఒక్క అక్రమాన్ని ఇన్ని రోజులు మేము తీసుకెళ్లకపోవడానికి మాకు ఒక సంస్కారం ఉంది రాత్రి చిన్న డెలిగేషన్ వల్ల దండే సదస్సుగా మాట్లాడుతున్నాను రేపు సంక్రాంతికి ప్రోగ్రాం ఎలా చేయాలని చెప్పి రామ్ సాయిని పిలిపించి గాంధీ వామి దగ్గర మేము ఎట్లా ఫోగ్రాం చేయాలి జనార్దన్ గారిది రియాజ్ గారిది అని మాట్లాడుకుంటా ఉన్నాము మాట్లాడుకున్న క్షణంలో తోటపల్లి సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి అక్కడికి వచ్చి రాత్రి తాగి ఎట్లా పడితే అట్లా మాట్లాడడం దోష ప్రజా అట్లా మాట్లాడడం కారు కారుని కూడా పంపించకుండా వేరే విధంగా అంటే తల్లుల్ని అమ్మల్ని చెల్లెల్ని అక్కడిని తిడతా ఉంటాం ఎట్లా పడితే అట్లా మాట్లాడడం చక్క తీసి కొట్టుకుందాం రండి చూసుకుందాం రండి అని ఎట్లా పడితే దోష మాట్లాడడం మాట్లాడింది కాక మళ్ళీ నేనే అడ్డం తీశాను ఆ వీడియో క్లిప్ చూపండి మీకు చూపిస్తాను కావాలంటే నేను అతను పక్క తీసుకొని చూపించాను అంటే అన్న ఎందుకు మనకు ఎందుకు గొడవ పక్క వెళ్ళాను రాన్నా అని నేనే తీసుకెళ్ళాను పక్కకి పక్క తీసుకెళ్లిన మరుగుణంలో వాళ్ళ ఆవిడ పైనుంచి వచ్చి అతను నేనే నేనే చెప్పాను వాళ్ళ ఆమెడికి కూడా ఇట్లా అక్క తీసుకెళ్ళాను అంటే వాళ్ళ ఆవిడ మళ్ళీ పైకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి చేతులు కోసుకొని ఇదంతా స్క్రిప్టు ఒక రంగ అనే వ్యక్తి వల్ల మొత్తం జరిగింది